Kollywood super star Rajinikanth, Tollywood top hero Balakrishna వీరిద్దరి మధ్య మంచి అనుబంధం ఉంది. కలిసినప్పుడు ఎంతో ఆప్యాయంగా మాట్లాడుకుంటారు. అయితే ఆ మధ్య జైలర్ మూవీలో ఓ గెస్ట్ రోల్ కోసం బాలయ్యను కాంటాక్ట్ చేయాలి అనుకున్నానని, మళ్ళీ ఆయన చేయరేమో అని కాంటాక్ట్ చేయలేదని డైరెక్టర్ నెల్సన్ తెలియజేశాడు. అయితే ఇప్పుడు జైలర్ టూలో బాలయ్య నటించడం ఖాయమని టాక్ వినిపిస్తుంది. ఇంతకీ ఇది నిజమేనా?
ఎప్పటి నుంచో అభిమానులు కోరుకుంటున్న కాంబినేషన్ నిజంగా జరిగితే దానికొచ్చే కిక్కు మామూలుగా ఉండదు. అందుకే మల్టీ స్టారర్లు మనకు అరుదైపోయాయి. రజనీకాంత్ కంబ్యాక్లో సూపర్ బ్లాక్ బస్టర్గా నిలిచి జైలర్ కొనసాగింపు ఇటీవలే అధికారికంగా ప్రకటించిన సంగతి తెలిసిందే. కేవలం అనౌన్స్మెంట్ కోసమే ప్రత్యేకంగా నాలుగు నిమిషాల వీడియోని సినిమా రేంజ్లో షూటింగ్ చేశారు. ఇంకా చిత్రీకరణ మొదలు కాకముందే అంచనాలు ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి. ముత్తువేల్ పాండ్యన్ రెండోసారి చేయబోయే విధ్వంసం కోసం అభిమానులు ఓ రేంజ్లో వెయిట్ చేస్తున్నారు. ఇక అసలు విషయానికి వద్దాం. జైలర్ టూలో నందమూరి బాలకృష్ణ క్యామియో దాదాపు ఖరారేనని ఇన్సైడ్ టాక్. మొదటి భాగంలో కన్నడ నుంచి శివరాజ్ కుమార్, మలయాళం నుంచి మోహన్ లాల్ని భాగం చేసిన దర్శకుడు నెల్సన్ దిలీప్ కుమార్ తెలుగులో నుంచి ఎవ్వరినీ తీసుకోలేదు. బాలయ్యని ఒక పోలీస్ గెస్ట్ పాత్రలో పవర్ఫుల్గా అనుకున్నానని, కానీ కుదరలేదని అతను గతంలోనే ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. ఇప్పుడది కార్యరూపం దాలుస్తుందని చెన్నై రిపోర్ట్. బాలయ్య రజనీ మధ్య మంచి స్నేహం ఉంది. స్వర్గీయ ఎన్టీఆర్ శత జయంతికి సూపర్ స్టార్ ముఖ్య అతిథిగా వచ్చినప్పుడు అన్నీ దగ్గరుండి చూసుకున్నది బాలయ్యే. ఇప్పుడు ఇది నిజమైతే మాత్రం బ్లాస్ట్ మామూలుగా ఉండదు. ఈ కారణంగానే డాకు మహారాజ్ తమిళ వెర్షన్ రిలీజ్ సందర్భంగా నెల్సన్ దిలీప్ కుమార్ ట్వీట్ చేశాడనే కోణం అభిమానుల్లో ఉంది. రజనీ తెలుగు హీరోలతో కొన్నిసార్లు స్క్రీన్ షేర్ చేసుకున్నారు. కాశీలో చిరంజీవి, టైగర్లో దివంగత ఎన్టీఆర్, కథానాయకుడులో జగపతి బాబు, ఇద్దరు అసాధ్యులేతో మరికొన్ని సినిమాల్లో కృష్ణతో ఇలా మంచి హిట్లలో భాగమయ్యారు. బాలయ్య కాంబో మాత్రం కుదరలేదు. జైలర్ టూ కనుక దానికి వేదికైతే సంచలనాలు మామూలుగా ఉండవు. మరి ఏం జరుగుతుందో చూడాలి.